బోటీ కర్రీ ఎలా చేయాలో చెప్పబోతున్నాను. ముందుగా ఒక కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసి గరం మసాలా వేసేసి ఇంకా 4 to 5 onions అనేది వేయాలి. నేను ఒక కిలో బోటీ అయితే చేస్తున్నాము. సో బోటీ అనేది బాగా క్లీన్ చేసేసుకోవాలి. ఆ క్లీనింగ్ ప్రాసెస్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఉల్లిగడ్డలు ఉడికిన తర్వాత ఈ బోటీ అనేది మనం వాష్ చేసుకొని నీట్గా కట్ చేసుకొని ఉన్నదాన్ని దీంట్లో వేయాలి. వేసి బాగా కలిపిన తర్వాత దాంట్లో కొంచెం తగినంత ఉప్పు, కొంచెం పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది వేసి బాగా కలపాలి. తర్వాత కొద్దిసేపు అయ్యాక దాంట్లో ఒక 2 టమాటాస్ అనేది వేయాలి. వేసి కుక్కర్ విజిల్ ఇచ్చి దానికి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు చూడాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత దీంట్లో కారం యాడ్ చేయాలి. ఇంకా ఉప్పు సరిపోలేదని మా అత్తమ్మ ఉప్పు యాడ్ చేసింది. ఆ తర్వాత కొంచెం గరం మసాలా పేస్ట్ పౌడర్ ఏదైనా ఉంటుంది కదా, అది యాడ్ చేసి కొంచెం కొత్తిమీర వేసేసి కలపాలి. కలిపిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేయాలి తగినంత, ఎందుకంటే కొంచెం చారులాగా ఉండడానికి. ఆ తర్వాత కుక్కర్ విజిల్ పెట్టి 2 విజిల్స్ వస్తే రెడీ.